అంటే ఇప్పుడు పాడి పంట అని అందుకే అంటారు, పాడి పెంచుకోవాలి, పంట పెంచుకోవాలి, సాగు చేసుకోవాలి. అంటే పాడి వల్ల మనకి ఏంటి, ఆ ఘన జీవామృతం, ద్రవ జీవామృతం ఇవన్నీ కూడా మనం అక్కడి నుంచి తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి పాడి ఎక్కువగా పెంచాలి, వాటిని వాడుకొని మనం ప్రకృతి వ్యవసాయం చేయాలి. ఇప్పుడు నేను మొన్న సైక్లోన్, మోందా సైక్లోన్ తెలుసు మీకు, దానికి సంబంధించి కూడా టెలికాన్ఫరెన్స్లో మాట్లాడితే చాలా మంది కలెక్టర్స్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఎవరైతే ఎక్కువగా వరి, ఎందుకంటే వరి కొంచెం డ్యామేజ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది మోందా సైక్లోన్లో కాబట్టి, అంటే వర్షాల్లో కాబట్టి సైక్లోన్స్ వల్ల, వరి ఎక్కడైతే ప్రకృతి వ్యవసాయం చేశారో అక్కడ వరి బాగా నిలబడింది, తట్టుకోగలిగింది ఆ సైక్లోన్కి. అలాగే ఇప్పుడు మీకు ఇంతకు ముందు కూడా ఈ రైతుకి చెప్పారు, మన వాళ్ళు చెప్తూ ఉన్నారు, ప్రకృతి వ్యవసాయం చేస్తే మనకి క్వాలిటీ ప్రొడ్యూస్ వస్తుంది, తర్వాత మందులు కొట్టాల్సిన అవసరం లేదు, రసాయనాలు, చీడ పురుగులు పట్టవు. సో చీడ పురుగులు పట్టవు కాబట్టి మనం వాటికి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. నీమాస్త్రం తయారు చేసుకొని చల్లితే మనకి ఖర్చు కూడా ఏమి ఉండదు. ఇప్పుడు ఆయన పెద్ద ఆయన ఏం చెప్పారు, మనం విత్తనం కూడా మనమే పండించుకొని మనమే విత్తనం ప్రొడ్యూస్ చేసుకొని దాన్ని వాడుతాం కాబట్టి ఆ ఖర్చు ఉండదు. అలాగే మీకు ఎరువులు కానీ ఈ పురుగు మందుల తాలూకా ఖర్చు కూడా ఉండదు. అందుకనే పాడి పెంచుకొని ప్రకృతి వ్యవసాయం చేస్తే మనకి అన్ని విధాలా మనకి ఆదా అవుతుంది, ఖర్చు చాలా తగ్గుతుంది. మీకు ఓన్లీ లేబర్ ఛార్జెస్ ఉంటాయి, కూలీ. వైజాగ్లో చేశాను, అక్కడ చేసినప్పుడు కూడా మేము ఈ టొమాటో ఇవన్నీ కూడా ప్రకృతి వ్యవసాయం ద్వారా చేయడానికి మేము ఎక్కువ ఎంకరేజ్ చేసాం ఫార్మర్స్ని. అక్కడ కూడా టొమాటోలు చూస్తే అండి మీరు నమ్మరు, వారం రోజులు మీరు పది రోజులు ఫ్రిడ్జ్లో ఏం పెట్టక్కర్లేదండి, బయట పెట్టినా కూడా అంతే బాగుంటుంది, అంత ఫ్రెష్గా ఉంటుంది, దానికి పురుగు కూడా పట్టదు, దిగుబడి కూడా పెరుగుతుంది. కొత్తలో పెరగకపోవచ్చు, కొంచెం ఓపిక అవసరం రైతుకి. ఒక సంవత్సరం అంత చేయకపోయినా నెక్స్ట్ ఇయర్ నుంచి ఎక్కువగా దిగుబడి వస్తుంది. మీకు ఏ రకమైన ఖర్చు ఉండదు. ఒక్క మీరు విత్తనం కూడా మీరే ప్రొడ్యూస్ చేసుకుంటే ఒక్క కూలీ ఇంకొకటి బాడిగా మీరు ట్రాన్స్పోర్టేషన్కి తప్ప మిగతా వాటికి అయితే ఖర్చు ఉండదు. కాబట్టి దయచేసి ప్రకృతి వ్యవసాయం వైపు కొంచెం ఆలోచించండి. ఎందుకంటే ఇక్కడ కూడా ఎంతమంది ఫార్మర్స్ ఉన్నారమ్మా, రెండు వందల ఫార్మర్సే ఉన్నారు. సో దగ్గర రెండు వేల పైన ఉన్నారు ఫార్మర్స్, రెండు వందల మంది దాంట్లో ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఉన్నారు అంటున్నారు. అదే కాకుండా డ్రిప్ ఇరిగేషన్, డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించి కూడా మన ఏడి హార్టికల్చర్ చాలా బాగా చెప్పారు ఆయన. సో ప్ర బిందు సేద్యం, సో దానికి సంబంధించి కూడా సబ్సిడీ ఉంది, నైంటీ పర్సెంట్ సబ్సిడీ కూడా ఉంది, కొంతమందికి హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ కూడా ఉంది. ఆ సబ్సిడీలో మీరు ఆ బిందు సేద్యం డ్రిప్కి పెట్టుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నామండి. ఎందుకంటే ఆయన అన్నట్టు ఇప్పుడు నీరున్నాయి, కొన్ని తరాలు తర్వాత నీరు ఎలా ఉంటుంది తెలీదు, మట్టి ఎలా ఉంటుంది తెలీదు. అందుకనే మట్టిని మనం ఈ ఎక్కువ రసాయనాలు వేయడం వల్ల విపరీతంగా జబ్బులు వస్తున్నాయి, రకరకాల జబ్బులు వస్తున్నాయి, కొత్త జబ్బులు వస్తూ ఉన్నాయి. ఇక్కడ ఖర్చు కన్నా మనకి ఆసుపత్రి ఖర్చులు ఎక్కువైపోతూ ఉన్నాయి.
కాబట్టి దయచేసి కొంచెం ఆలోచించండి, ప్రకృతి వ్యవసాయం వైపు వెళ్ళండి, డ్రిప్ పెట్టించండి, పాడిని ఎక్కువగా పెంచండి, ఎక్కువగా యానిమల్స్ని పెంచాలి. పెంచితే మీకు ఇక్కడ దీంట్లో నష్టం వచ్చినా అక్కడ ఖర్చులకు మీకు సరిపోతుంది. అదే ఇందాక రైతు కూడా చెప్తున్నారు, మూడు సెంట్లలో మీరు మీ ఇంటికి కావాల్సిన కూరగాయలన్నీ కూడా పండించుకోవచ్చు. కూరగాయల ధరలు భయంకరంగా మండిపోతూ ఉన్నాయి, పేపర్లో రోజు వస్తుంది కూరగాయల ధరలు మండిపోతూ ఉన్నాయని. మనకు ఆ సమస్య ఉండదు. మూడు సెంట్లు ఉంటే చాలు అంటున్నారు. మూడు సెంట్లని కాదు, అందరి కోసం ఆలోచించాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే రైతులు కాబట్టి మీ మనసు చాలా విశాలంగా ఉంటుంది, అందరి కోసం ఆలోచిస్తారు. కాబట్టి దయచేసి అందరి కోసం ప్రకృతి వ్యవసాయం చేయండి, మీ ఒక్క కుటుంబం కోసమే కాదు అని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఇదే కాకుండా టెక్నాలజీ ఇందాక చెప్పారు కదా, ఇప్పుడు ఉల్లి ఎందుకు ఎక్కువ ఎక్కువ ప్రాబ్లం అయింది మనకి, ఎత్తు మడుల్లో ఉల్లి వేయలేదు. మా వాళ్ళు చెప్తూ ఉంటారు ఎత్తు మడుల్లో వెయ్యండి, మీకు వర్షం ఎక్కువ పడిన తర్వాత అప్పుడు ఇది వస్తుంది కదా అని ఇప్పుడు బాగు చేసుకొని అమ్ముకుంటున్నారు. అది కరెక్ట్ కాదు. గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది, బట్ రైతులు కూడా ఒక్కసారి ఆలోచించాలి, మీరు కూడా మనం ఎంతవరకు మనం బాగు చేసుకోగలము, చేసుకోగలిగితే అప్పుడు మనం మంచి ప్రొడ్యూస్ మంచి ధరకి అమ్ముకోగల గల అమ్ముకోగలుగుతాం. కాబట్టి అది ఒక్కసారి ఆలోచించండి. ఇదే కాకుండా ఈ టెక్నాలజీకి సంబంధించి చాలా దగ్గరలో, అంటే ఇందాక మొన్న అప్పుడు నేను ఇంతకు ముందు ఒక రైతు సభకి వెళ్ళాను, అక్కడ కూడా కేవీకే సైంటిస్టులు వాళ్ళు కూడా చాలా చెప్పారు, ఏమి కొట్టాలి, ఏ టైంలో ఏం చేయాలి, ఎన్ని తడులు పెట్టాలి పంటకి అని చెప్పి. ఇవన్నీ కూడా మీకు పొలం పిలుస్తుంది కార్యక్రమంలో గవర్నమెంట్ సైడ్ నుంచి మన స్టాఫ్ వచ్చి అన్ని చెప్తారు. అవన్నీ కూడా జాగ్రత్తగా విని పాటించాలి కంపల్సరీగా. మా వాళ్ళందరూ అందుబాటులో ఉంటున్నారు అనుకుంటున్నాను నేను. ఇక్కడ ఆర్ఎస్కే కాబట్టి వాళ్ళు చెప్పింది కొంచెం దయచేసి వినండి. నాకు ఈ ఈ ఊరు పేరు గుర్తుంది, ఈ ఊర్లో ఎంతమంది ఫార్మర్స్ ఉన్నారు, దగ్గ రెండు ఎకరాల కన్నా తక్కువ ఎంతమంది ఉన్నారు, ఐదు ఎకరాల కన్నా I'm sorry రెండు ఎకరాలు ఎంతమంది ఉన్నారు, రెండు నుంచి ఐదు ఎకరాలు, ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలు ఎంతమంది ఉన్నారు, ఏ ఏ పంటలు వేస్తున్నారు అన్ని చూస్తాను. ఓకే, సో కంపల్సరీగా కూడా మూడు నాలుగు పంటలకు వెళ్ళాలి. మీరు ఒక్క పంట వేస్తే ఖచ్చితంగా ప్రాబ్లం వస్తుంది. అందరూ ఉల్లి వేశారు ఏమైంది, అది అందరూ కాటన్ వేశారు ఏమైంది అంటే, ఎప్పుడైతే మనకి ప్రొడక్షన్ పెరిగిపోయి మనకు కొనే వాళ్ళు తగ్గుతారో రేట్ ఆటోమేటిక్గా పడిపోద్ది. కాబట్టి దయచేసి మీరు మూడు నాలుగు పంటలు వేయాలి, అంతర్ పంటలు వేయాలి. ఇందాకే చెప్పారు ఆయన, కొంతమంది కాటన్ కందులు వేస్తారు, కొంతమంది మినువులు కందులు వేస్తారు. అలా ఎలా వేసినా పర్వాలేదు, మీ ఇష్టం అది. కానీ ఒక్క పంటకు మాత్రం దయచేసి వెళ్ళొద్దండి. రెండు మూడు పంటలు కంపల్సరీగా వేయాలి. రెండు ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా మూడు పంటలు వేయాలి. వేస్తేనే మీకు ఒక దగ్గర ప్రాబ్లం వచ్చినా ఒక దగ్గర బాగుంటుంది. ఎందుకంటే మనం ప్రెడిక్ట్ చేయలేకపోతున్నాం వర్షాలు ఎప్పుడు వస్తున్నాయి, ఎక్కువ వర్షాలు వస్తున్నాయి, ఒక్కొక్కసారి పూర్తిగా డ్రౌట్ కూడా రావచ్చు, చెప్పలేము. కాబట్టి అన్ని రకాల పంటలు వేస్తేనే ఒక ఒక పంట ఒకదానికి తట్టుకోకపోయినా ఇంకొక పంట అదే క్లైమేటిక్ కండిషన్ తట్టుకునే ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి ఎక్కువగా అంతర్ పంటలు వేయండి. ఒక పంట మాత్రం పురుగు మందులు కొడితే నేను కూడా అంత కొట్టాలా, అంతకన్నా ఎక్కువ కొడితే ఇంకా బాగుంటుంది నా పంట అనుకుంటున్నారు. చాలా తప్పది. మనం పిల్లలకి ఆస్తి సంపాదించి ఇస్తామా?
ఇస్తాం కదా, మరి మంచి మట్టి కూడా ఇవ్వాలి కదా. ఇలాగ మనం చేసుకుంటూ పోతే మాత్రం చెప్తున్నాను, కోవిడ్ వచ్చింది మీ అందరికీ తెలుసు, నెక్స్ట్ ఏమొస్తుంది చేసి పండిస్తేనే భావితరాలు ఫ్యూచర్ జనరేషన్స్ బాగుంటాయి. మనం ఇక్కడ బాగుంటాము, తర్వాత ఫ్యూచర్ లో మన పిల్లలు, మన మనవలు, ముని మనవలు, ఆ తర్వాత వాళ్ళ మనవలు బాగా బతకాలి కదా. బ్రతకాలి అంటే ఖచ్చితంగా మనం మట్టిని కాపాడాలి. మనం దాని మీదే డిపెండ్ అవుతున్నాం, అది లేకపోతే మనం లేము. మీకే బాగా తెలుసు నాకన్నా. కాబట్టి దయచేసి ప్రకృతి వ్యవసాయం ఎక్కువ చేయండి, ఇంటర్ క్రాపింగ్ చేయండి, మిక్స్డ్ క్రాపింగ్ చేయండి, డ్రిప్ పెట్టండి. ఇప్పుడు ఉన్నట్టు వాటర్ తర్వాత ఉండకపోవచ్చు. అప్పుడెప్పుడో ముందు ఎంత ఉండేది వాటర్, ఇప్పుడు ఎంత ఉంది మీ ఒక చిన్న ఒక ఆమె వచ్చారు నా దగ్గరికి, నేను ఇప్పుడు వెళ్ళి చూసి వచ్చాను. అందుకే చెప్తున్నాను, మీరు ప్రకృతి వ్యవసాయం చేస్తే.